హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరంతా కూడా బాగుంటారని అనుకుంటున్నాను. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా, నేనైతే ఈరోజు పూజా మందిరాన్ని చూపిస్తున్నానంటే మీరు అనుకోవచ్చు. సో ఈరోజు మీ ముందుకైతే ఒక చిన్న పరిహారాన్ని తీసుకొస్తున్నాను. యూట్యూబ్లో అందరూ కూడా దీన్ని పాటిస్తూ ఉంటారు. సో దాన్ని నేను కూడా ట్రై చేయాలని చెప్పి మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఏమిటంటే గోమతి చక్రాలు అంటారు. సో ద్వారకా సముద్ర దగ్గర ఉన్న గోమతి నది తీరాన దొరికే గవ్వలు. సో ఈ గవ్వలు అయితే మీరు చూసినట్లయితే ఇవైతే నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. సో ఇక్కడంతా అయితే సో ఇవైతే మన పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, మన మనీ ప్లేస్ చేసుకునే దగ్గర పెట్టుకోవచ్చు. సో ఇది మన వ్యాపార అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి ఎంతో దోహదపడతాయి అని చెప్పి అంటారు. సో ఇవైతే ఒక లెవెన్ వస్తాయన్నమాట. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసుంటారు, అందరి ఇళ్ళల్లో లక్ష్మీదేవి ముందర గవ్వలు అలా పెట్టుకుంటారు కదా. సో యాక్చువల్గా అయితే ఈ ఇవైతే పెట్టుకోవాలంటే ఈ కోమటి చక్రాలు అంటారు. మీరు యూట్యూబ్లో కూడా చూస్తే ఈ కోమటి చక్రాల గురించి చాలా వరకు విని ఉంటారు. సో ఇవైతే ఇలా ఈ షేప్లో ఉంటాయి, నత్త ఎలాగైతే ఉంటుందో ఆ షేప్లో అయితే ఉంటుంది. సో నేనైతే ట్రై చేద్దామని చూస్తున్నాను. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.